హాయ్ అండి, నేను రాయల్ నందగోపాల్ రెడ్డి. నేను ఇక్కడ ప్రజెంటు అశోక్ సార్ వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. మరి అశోక్ సార్ ఆరోగ్యం అనేది గత 4 రోజుల నుంచి కూడా మరి ఆయన ఆమరణ నిరాదీక్ష చేయడం జరుగుతుంది. ఆయన 4 రోజుల నుంచి కూడా ఆయన ఆరోగ్యం అనేది క్షీణిస్తూ ఉండడం జరిగింది. నిన్న రాత్రినే ఉస్మానియా హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. మరి ఈరోజు నేను వాళ్ళ ఇంటికి కూడా వచ్చి మరి మాట్లాడడం జరుగుతుంది. మరి నిజంగా ఈరోజు ఆయన కష్టపడుతున్నటువంటి విధానం, ఆయన ఆమరణ నిరాదీక్ష చేస్తున్నటువంటి విషయం అందరూ తెలిసినటువంటి అంశము. మరి ఈరోజు ఎవరి కోసం చేస్తున్నాడు? నిరుద్యోగుల కోసం చేస్తున్నాడు. ఈరోజు ఆయన ఉద్యోగం కోసం చేస్తున్నాడా? ఆయన ఉద్యోగం కోసం చేస్తున్నట్లయితే ఆయన బుక్ పట్టుకొని చదువుకోవాలి, కానీ ఈ విధంగా ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఏముంది? మరి ఆయనకు సంబంధించిన జాబ్ కోసం చేయాలనుకుంటే ఏ గ్రూప్ 1 ఏ గ్రూప్ 2కి సంబంధించిన దానికోసం ప్రిపేర్ కావాలి, కానీ ఈ డిఎస్సి ఉద్యోగాల కోసమని, అలాగే ఏడబ్ల్యూ ఉద్యోగాల కోసమని, పీఈడి ఉద్యోగాల కోసమని యావత్ తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లాల్లో ఉన్నటువంటి అందరు నిరుద్యోగుల కోసమని మరి పోరాడుతున్నటువంటి వ్యక్తి ఈరోజు చావు బతుకులలో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అటువంటి వ్యక్తి ఈరోజు ఉస్మానియా హాస్పిటల్లో ఈరోజు ఉండడం జరుగుతుంది. మనిషి ఎంత మొండిఘటం అంటే అశోక్ సారు ఆ రోజు ఆయన నల్గొండలో నమస్తే తెలంగాణకు సంబంధించినటువంటి ఇన్ఛార్జి ఉన్నప్పుడు కూడా తెలుసు. మరి అటువంటి ఇన్ఛార్జి ఉన్నటువంటి వ్యక్తిని కూడా ఈయన బాధ భరించలేకనే మళ్ళీ నమస్తే తెలంగాణ హెడ్ ఆఫీస్కి నిపుణ ఎడిటర్గా కూడా పంపించారు. అక్కడ కూడా ఆయన టీచింగ్తో ఉన్న ఫ్యాషన్ తోటే మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చినాక కూడా ఆయన నిరుద్యోగుల కోసమని, ఎందుకంటే ఆయన పాఠాలు చెప్తూ ఆ పాఠాలు చెప్తున్నటువంటి విద్యార్థులకు ఈరోజు ఎవరైతే నిరుద్యోగ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉద్యోగాలు సరైనటువంటి క్రమంలో రావట్లేదు. మరి అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో, ఆ టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్గా టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారిన తర్వాత కూడా మరి ఆ గవర్నమెంట్ని కూడా పోరాడుతూ గవర్నమెంట్ ఆల్రెడీ ఉన్నాక కూడా మరి ఖచ్చితంగా మనకు నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలి, నిరుద్యోగులకు ఖచ్చితంగా ఉద్యోగాలు కావాలని అధికారంలో ఉన్నటువంటి ఆ యొక్క గవర్నమెంట్ కూడా పోరాడుతూ అతను ఎంతో ఉద్యమ చరిత్ర అనేది చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమ చరిత్ర పాఠాలే కాదు, తెలంగాణ ఉద్యమ నేపథ్యాన్ని సునిశ్చితంగా అర్థం చేసుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే మన అశోక్ సారు. ఈరోజు అశోక్ సారు మరి ఉస్మానియా హాస్పిటల్లో చాలా దీనస్థితిలో ఉండడం జరుగుతుంది. 2009లో కేసీఆర్ గారు ఏ విధంగా అయితే ఆమరణ నిరాహార దీక్ష తెలంగాణ కోసం చేసిండో, మరి ఈ రోజు జరుగుతున్నటువంటి 2024లో జరుగుతున్నటువంటి ఆ యొక్క అశోక్ సార్, పాలకూరి అశోక్ సార్ చేస్తున్న నిరాహార దీక్ష మాత్రము తెలంగాణ ఉద్యమానికి అసలైనటువంటి ఆయుధమైనటువంటి నిరుద్యోగుల భవిష్యత్తు గురించి ఈరోజు చేయడం జరుగుతుంది. ఆయన కోరుకుంటున్నటువంటి ప్రతి ఒక్క విషయం ఈరోజు మెగా డిఎస్సి కావాలని కోరుకుంటున్నాడు. మరి మెగా డిఎస్సి కావాలని వచ్చినటువంటి అధికారంలోకి వచ్చినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ మరి మెగా డిఎస్సి వేసిందంటే ఉన్నటువంటి 5,500 పోస్టులకు జస్ట్ ఒక 5,000 పోస్టులు కలిపి ఏదో తీసుకోండి పో అని కూడా చెప్పడం జరిగింది. అది కాదు, మరి ఆ రోజు ఆ రోజు ఉన్నటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ని కాదని కాంగ్రెస్ యొక్క పార్టీని ఎందుకు మేము సపోర్ట్ చేశామని మరి అశోక్ సారు మరి అడగడం జరుగుతుంది. నిజంగా చెప్పాలంటే అశోక్ సారు నిజమే ఆ రోజు పోరాటం చేసినాం రాజకీయాల కోసమే అని అనుకుంటే మాత్రము ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఫేవర్గానే ఉండాలి. కానీ ఆయన కాంగ్రెస్ పార్టీకి ఫేవర్ కాదు, బీఆర్ఎస్ పార్టీకి ఫేవర్ కాదు, ఏ పార్టీ కూడా ఫేవర్ కాదు. ఆయన నిరుద్యోగుల పక్షాన ఈరోజు ఉన్నాడు. మరి ఈరోజు అంతగానం చేస్తున్నటువంటి వ్యక్తికి ఖచ్చితంగా ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లు కానీ, అలా ఇన్స్టిట్యూట్లకు సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ, ఇన్స్టిట్యూట్ మీద డిపెండ్ అయినటువంటి వాళ్ళు కానీ, ఇన్స్టిట్యూట్లో అభ్యర్థిస్తున్నటువంటి, ఇన్స్టిట్యూట్లో చదువుతున్నటువంటి విద్యార్థులు కానీ ఎవరైనా సరే ఖచ్చితంగా సంఘీభావం తెలపాలి. ఈరోజు డిఎస్సి కోసం పాటుపడుతున్నాడు. మరి డిఎస్సి కోసం ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్లు ఏవైతే ఉన్నాయో, ఏవైతే ఇన్స్టిట్యూట్లు ఏవైతే ఉన్నాయో మరి మీరేం చేస్తున్నారు? ఫ్యాకల్టీకి డబ్బులు ఇయ్యరు, ఫ్యాకల్టీకి డబ్బులు ఇయ్యరు. తర్వాత నిరుద్యోగులకు చక్కగా మీ దగ్గర పనిచేస్తున్నటువంటి ఫ్యాకల్టీలు కూడా నిరుద్యోగులే, వాళ్ళకి చక్కగా జీతాలు ఇయ్యరు. అంతేకాకుండా మరి ఆ యొక్క వచ్చినటువంటి ఆ యొక్క నిరుద్యోగుల నుంచి వసూలు అద్భుతమైన డబ్బులు వసూలు చేసుకుంటూ ఉంటారు. మరి ఈరోజు మరి ఆయన పోస్టులు, ఆయన ఉద్యమం చేసి ఈరోజు పోస్టులు పెంచితే డబ్బులు ఎవరికి వస్తాయి? మీకే కదా వచ్చేది, మీకేనా వచ్చేది? మరి మీరు కనీసం సంఘీభావం చేయాల్సిన అవసరం ఉందా లేదా? అంటే పొట్టి శ్రీరాములాగా చంపుదామని చూస్తున్నారా ఈరోజు? మరి ప్రభుత్వమైనా ఏదైనా సరే ఎవరైనా సరే ఈరోజు చూడండి వాళ్ళ మిస్సెస్ కూడా ఎంత బాధపడుతున్నదో, చాలా బాధాకరమైన పరిస్థితుల్లో, చాలా దయనీయమైన పరిస్థితిలో ఉంది. ఈ అంశంలో ఆర్ఎస్ ప్రవీణ్ సార్ వచ్చాడు. ఆ తర్వాత మరి ఎవరైతే మేధావులు అనుకుంటున్నారో మరి already Krishnaiah sir, R Krishnaiah sir కూడా రావడం జరిగింది. తెలంగాణ మేధావుల సమాజం అంతా కూడా ఈరోజు రావడం జరిగింది. ఖచ్చితంగా మరి ఈరోజు ఏడబ్ల్యూ అంశంలో కూడా గవర్నమెంట్ ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అటువంటి అంశాల గురించి కూడా మన అశోక్ సారు యావత్తు తెలంగాణలో నిరుద్యోగుల 33 జిల్లాలలో ఉన్నటువంటి 35 లక్షల మంది యొక్క నిరుద్యోగుల కోసం పోరాడుతున్నటువంటి అశోక్ సార్ ప్రాణాలు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీనికి సంబంధించి మీరు నిరుద్యోగులు ఎటువంటి ఉద్యమాలు అని కాకుండా మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుంచే మరి అశోక్ సార్కి సంబంధించి మీరు ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా చెప్పాలి, అశోక్ సార్ మన కోసం పోరాడుతున్నాడు, అటువంటి అశోక్ సార్ మనం బతికించుకోవాలని చెప్పాలి. మనం ఏదైనా సరే ఆ రోజు ఆమరణ నిరాహార చేసినటువంటి కేసీఆర్ ఏదైతే అహింసా పద్ధతిలో చేసిండో మరి ఇక్కడ అశోక్ సార్ కూడా అదే అహింసా పద్ధతిలో చేస్తున్నాడు. ఆ రోజు స్వతంత్ర భారతదేశం కోసమని గాంధీ ఏ విధంగా అయితే అహింసా పద్ధతిలో చేసిండో అదే అహింసా పద్ధతిలో చేస్తున్నటువంటి అశోక్ సార్ని మనం బతికించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనకు కావాల్సినటువంటి ఉద్యోగాలను మనం రప్పించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనకు కావాల్సినటువంటి హక్కులు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. అశోక్ నగర్లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్లైనా కానీ, దిల్సుఖ్ నగర్లో ఇన్స్టిట్యూట్లైనా కానీ, తెలంగాణలో ఉన్నటువంటి ఏ ఇన్స్టిట్యూట్లో అయినా డైరెక్టర్లైనా సరే మీకు సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నారు కదా, ఆ యూట్యూబ్ ఛానల్కి ఎట్లా వచ్చింది మీకు సబ్స్క్రైబర్స్? మాలాంటి ఫ్యాకల్టీ చెప్తానే కదా మీకు వచ్చిన సబ్స్క్రైబర్స్.
అలాగే మీకున్న సబ్స్క్రైబర్స్ ఎవరు? నిరుద్యోగులే కదా. మరి అటువంటి నిరుద్యోగుల పక్షాన పోరాడుతున్నటువంటి ఈ యొక్క అశోక్ సార్ గురించి ఎందుకు మీరు స్పందిస్తలేరు? మీకు మౌనం ఏ విధంగా ఉంది? నిద్ర ఎలా పడుతుంది? మీ జోబులు ఉన్న డబ్బులు ఎక్కడి? మీ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క భూములకు ఉన్నటువంటి ఆస్తులు ఎక్కడి? నిరుద్యోగుల డబ్బులు కావా? నిరుద్యోగుల డబ్బులు కావా? మరి అటువంటి నిరుద్యోగుల కోసం పోరాడుతున్నటువంటి ఈ రోజు అశోక్ సార్ గురించి ఎందుకు మీరు మౌనం దాస్తున్నారు? మరి అటు ఆ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకు బీఆర్ఎస్ అధికారంలో దానికి పోటీగా మరి మీరు ఏం చేస్తారు? మీరు అక్రమంగా విక్రమంగా సంబంధించి ఏదో ఒక రకంగా ఈ యొక్క బీఆర్ఎస్ గవర్నమెంట్ను ఉంటే మాకు ఉద్యోగాలు రావని మీరు ఆ రోజు అనుకున్నారే. మరి బీఆర్ఎస్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగాల కంటే ఈరోజు ఎక్కువ ఏం వేస్తున్నారు, ఎక్కువ ఏం చేస్తున్నారు? ఇప్పుడు కూడా మేము చెప్తున్నాం, కాంగ్రెస్ గవర్నమెంట్కి చాలా పక్షంగా చెప్తున్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్ మీరు ఏదైతే ఆశలు కోరుకుంటున్నారో, మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నదే మూడే మూడు రాష్ట్రాల్లో ఉన్నది మీ అధికారంలో. ఈ మూడు రాష్ట్రాల్లో కూడా సంబంధించి మనకు ప్రత్యేకంగా తెలంగాణలో మీరు వచ్చినంటే కేవలం నిరుద్యోగుల పక్షాన రావడం జరిగింది. కేవలము మీకు బీఆర్ఎస్ పార్టీకి అలాగే తెలంగాణలో కాంగ్రెస్కి వచ్చినటువంటి ఓట్లు కేవలం 4.5 లక్షల ఓట్లు మాత్రమే తేడా. ఆ 4.5 లక్షల ఓట్లు ఎక్కడ ఎవరియో కావు, నిరుద్యోగులు అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. పార్లమెంట్ ఎన్నికల్లో మీరు 14 స్థానాలు మీరు కావాలనుకుంటున్నారు కదా, 14 స్థానాలు తెప్పించడానికి ఈరోజు ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా పాటుపడతాడు. కానీ మీరు నిరుద్యోగులకు మాట తప్పకుండా మీరు చేయాల్సినటువంటి విషయం ఏంటంటే ఖచ్చితంగా మాకు సంబంధించినటువంటి గ్రూప్ 1లో ఉన్నటువంటి పోస్టులు పెంచాలి, గ్రూప్ 1లో ఉన్న పోస్టులు పెంచాలి, గ్రూప్ 2లో ఉన్నటువంటి పోస్టులు పెంచాలి, గ్రూప్ 3లో ఉన్న పోస్టులు పెంచాలి, అలాగే నెక్స్ట్ డిఎస్సికి సంబంధించిన పోస్టులు పెంచాలి, టెట్ అనేది ఖచ్చితంగా నిర్వహించాలి, అలాగే పీఈటీ పోస్టులు పెంచాలి, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ పోస్టులు పెంచాలి, అలాగే ఏడబ్ల్యూఏకి సంబంధించినటువంటి హెచ్ఎండబ్ల్యూఎస్ మీద సంబంధించిన విషయాలు తీసుకోవాలి, మైనింగ్ సంబంధించినటువంటి పోస్టులు కూడా ఖచ్చితంగా వాటికి సంబంధించి కూడా మైనింగ్ శాఖకు సంబంధించిన పోస్టులు కూడా మీరు ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు మరి కేసీఆర్ అనేటువంటి వ్యక్తి ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఏ విధంగా అయితే యావత్ తెలంగాణ విద్యార్థి సమాజం ఏ విధంగా అయితే మరి సహకరించిందో, అలాగే మరి 2023 ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలని యావత్ నిరుద్యోగ సమాజం ఏ విధంగా అయితే స్పందించిందో, ఈరోజు అశోక్ సార్కి సంబంధించి కూడా అశోక్ సార్ ప్రాణాలు కూడా మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈరోజు అశోక్ సారు పోరాడుతున్నటువంటి విధానం ఆయన ఒకటే అన్నాడు, నేను ఖచ్చితంగా మరి నేను పెద్దవాళ్ళు ఎవరైతే ఆమరణ దీక్ష చేస్తారో వాళ్ళతో పాటే నేను ఖచ్చితంగా నా నిర్ణయం ఎన్నికల తర్వాత మీరు దీక్ష విరమించండి, మీతో చర్చలు చేస్తామని చెప్తున్నారంట. మరి దీక్ష విరమించని చర్చలు చేస్తా అంటే 2 రోజుల్లోనే ఈ రోజు సిఈసి గారు మరి ఎన్నికల కమిషన్ వాళ్ళు కూడా, కేంద్ర ఎన్నికల కమిషన్ వాళ్ళు కూడా మీటింగ్ రివ్యూ కండక్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ 2-3 రోజుల్లోనే మరి ఎలక్షన్ కమిషన్ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఏముంటుంది ఏముండదు. హెచ్ఎండబ్ల్యూఎస్ మనకు హాస్టల్ వెల్ఫేర్ సంబంధించిన డేట్ ఇచ్చారు, డిఏఓకి సంబంధించిన డేట్ ఇచ్చారు. మరి ఈ డేట్లని ఇచ్చుకుంటారు, మిమ్మల్ని డేట్లు ఇవ్వడం కోసమా మిమ్మల్ని తీసుకురావడం జరిగింది? గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ డేట్ ఇవ్వలేదా? టీఎస్పీఎస్సీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో టీఎస్పీఎస్సీ చైర్మన్ నియామకమే పెద్ద పెద్ద క్వశ్చన్ మార్క్గా అనిపించింది. ఎందుకంటే మహేందర్ రెడ్డి సార్ మీద చాలా చాలా అపోహలు, ఆయన మీద చాలా ఆరోపణలు కూడా ఉన్నాయన్న విషయం కూడా అందరూ తెలిసినటువంటి అంశమే. ఇది కొత్తగా నేను చెప్పాల్సిన విషయం కాదు. మరి ఇటువంటి సమయంలో ఖచ్చితంగా ఈరోజు వీరన్ని అంశాల గురించి మీరు ఎవరినైనా నియమించుకోండి, కానీ మాకు ఎగ్జామ్ మాత్రం ఖచ్చితంగా కండక్ట్ చేయండి. అలాగే మీరు ఏదైనా చేసుకోండి, కానీ మాకు మాత్రం పోస్టులు పెంచండి. మీరు ఏదైనా చేసుకోండి, మాకు ప్రతి 6 నెలలకు టెట్టు పెట్టండి. మీరు ఏదైనా చేసుకోండి, మీరు జనవరి 1వ తారీఖు క్యాలెండర్ అనేది పెట్టండి. మీరు ఏదైనా చేసుకోండి, నిరుద్యోగులకు సంబంధించినటువంటి భరోసా కల్పించండి. మీరు ఏమైనా చేసుకోండి, మా నిరుద్యోగులకు సంబంధించినటువంటి స్కిల్ సెంటర్స్ పెట్టండి. మీరు ఏదైనా చేసుకోండి, 33 జిల్లాల్లో 33 స్టడీ సర్కిళ్ళు పెట్టండి. 33 స్టడీ సర్కిళ్ళలో ఎస్సీ స్టడీ సర్కిల్ పెట్టండి, ఎస్టీ స్టడీ సర్కిల్ పెట్టండి, మైనార్టీ స్టడీ సర్కిల్ పెట్టండి, బీసీ స్టడీ సర్కిల్ పెట్టండి, అలాగే ఓసీ స్టడీ సర్కిల్ కూడా పెట్టండి. మరి మాకు మీరు విద్య నేర్పించండి. మేము చదువుతాం నాయన, మేము వచ్చి మేము కష్టపడతాము, మేము ఏదో కష్టపడి మాకున్న ఏజ్ ఉన్నంత వరకు మేము ఏదో కష్టపడి జాబ్ తెచ్చుకుంటారు నాయన అంటే ఏంది ఈ బాధ మాకు అర్థం కావట్లేదు. మీరు మీకు వచ్చేసి రాజకీయాలకు రిటైర్మెంట్ లేదు. మీరు 99 ఏళ్ళకు కాదు 116 ఏళ్ళకు కూడా మీరు ఖచ్చితంగా ఎమ్మెల్యే ఎంపీలకు పోటీ చేయొచ్చు. కానీ మా నిరుద్యోగుల పరిస్థితి ఏంది? అటువంటి నిరుద్యోగుల పక్షాన పోరాడుతున్నటువంటి వ్యక్తి ఈరోజు చిక్కడపల్లి లైబ్రరీ దగ్గర ఒక అబ్బాయి, ఎంతోమంది అమ్మాయిలు ఉన్నప్పుడు కూడా ఒక అబ్బాయి ఏడ్చుకుంటూ తన బాధను చెప్తున్నాడు. ఏంది సార్ మాకు ఈ బాధ అని చెప్తున్నాడు. ఆ అబ్బాయి మాటలు వినే ఏంది అసలు ఒక అబ్బాయి కూడా, ఒక అబ్బాయి అంతగానం ఏడుస్తున్నట్టు మీరు అర్థం చేసుకోవచ్చు. ఈరోజు తెలంగాణ యువత, తెలంగాణ యువతి యువకులు వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీరు ఆలోచించాలి. ఈరోజు అశోక్ సార్ మన కోసం పోరాడుతున్నాడు. అటువంటి అశోక్ సార్ మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆయన పోరాడుతున్నటువంటి విధానాన్ని, ఆయన పోరాడుతున్న కాస్ గురించి మనం పోరాడాల్సిన అవసరం ఉంటుంది. ఆయనకు సంఘీభావం తెలపాల్సిన అవసరం ఉంటుంది. మరి సిగ్గులేని ఎవరైతే ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో ఆ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లు అందరూ కూడా సంఘీభావం తెలపండి రా భయ్. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, మీరేం పెద్ద పోవాల్సిన అవసరం లేదు. డబ్బులు వస్తే తీసుకోండి. ఏ నిరుద్యోగ కట్టిన వాళ్ళు తీసుకోండి. ఒక్కొక్కరికి 25,000 హాస్టల్, గురుకుల హాస్టల్ 25,000 ఫీజులు, 30,000 ఫీజులు పెడతారు. మరి ఫ్యాకల్టీకి ఒక్క రూపాయి ఇయ్యరు మీరు చేసేది. అయినా కూడా ఏదైనా తీసుకోండి, ఫస్ట్ ఒక మనిషిని బతికించండి ఆయన. మీరు డబ్బులు ఇచ్చినా లేకపోయినా సంబంధం లేదు, మీరు ఒక మనిషిని బతికించండి. వాళ్ళ మేడం చూడండి ఎంత బాధపడుతున్నదో, చాలా బాధపడుతున్నది. ఏంది సార్ మాకు ఈ బాధ, ఒక్క నిరుద్యోగి కూడా ఎంత బాధపడుతుంటే ఈ ఎవ్వరు కూడా స్పందిస్తలేరు. మా ఆయన పరిస్థితి ఏందని ఆమె చెప్తున్నది. ఒక్కసారి ఆమెతో మాట్లాడదాం. ఆమె గురించి ఆమె తన యొక్క బాధని, తన యొక్క విషయాన్ని చెప్పడం జరుగుతుంది. చెప్పమ్మా.
ముందుగా సార్ యొక్క పరిస్థితి చూసి మా దగ్గరకు వచ్చి సార్ని సపోర్ట్ చేసినందుకు చాలా thank you sir. నేను ప్రతి ఒక్కరికి చెప్పాలనుకున్నది ఏంటంటే, అశోక్ సార్ పరిస్థితి చాలా అక్కడ చూస్తేనే నాకు అర్థమవుతుంది. సార్ మాట్లాడడానికి కూడా ఓపిక లేదు. నేను ఒక్కటే చెప్తున్నాను సార్, ప్రతి ఒక్క ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లు కానీ ఫ్యాకల్టీ కానీ ప్లీజ్ మీరేం చేయకున్నా కానీ ఒక్కసారి సార్కి సపోర్ట్ చేస్తూ ఒక వీడియో చేయండి. గవర్నమెంట్ తొందరగా స్పందించాలని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ ఒక్కసారి సార్ యొక్క స్థితి అక్కడ చూడలేక నేను మీతో చెప్పాలని అనుకుంటున్నాను.
ఏం చేయకండి సార్, మీరు ఒక్క వీడియో చేసి పెట్టండి.
ఒక్క వీడియో చేయండి.
గవర్నమెంట్ తొందరగా స్పందించాలని ఒకే ఒక్క వీడియో చేయండి సార్. అలాగే ప్రతి నిరుద్యోగం నేను ఒకటి కోరుకుంటున్నాను, ప్లీజ్ మీకోసమే చేస్తున్నారు సార్. సార్ యొక్క ఇలా సార్కి సంబంధించిన అంశాలు ఏం లేవండి. గురుకుల విద్యార్థులకు ఏవైతే 3000 పోస్టులు ఉన్నాయో ఆ 3000 పోస్టులు ఫిలప్ చేయమంటున్నాడు. గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచమంటుండు సార్. ఏం లేదు సార్, డిఎస్సి వేయమంటుండు. మీకోసమే సార్ చేసేది. ప్రతి నిరుద్యోగికి నేను చెప్తున్నాను, ఒకే ఒక్క మీరు స్లోగన్స్ ఇవ్వండి. లైబ్రరీలలో ఉన్నారా, ఏ డిస్టిక్లో ఉన్న వాళ్ళు ఆ డిస్టిక్లో లైబ్రరీలలో ఉన్నారా, లేకుంటే ఏ ఇన్స్టిట్యూట్లో ఉన్నారా, ఎక్కడున్నా కానీ ఒక్క వీడియోస్ ఒక్క 2 నిమిషాలు సార్. మీరు డే మొత్తం కేటాయించమని నేనేమనట్లేను. ఒక్క 2 నిమిషాలు మీరు స్లోగన్స్ ఇస్తూ గవర్నమెంట్కి, మీ దగ్గర సోషల్ మీడియా ఉంది, వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, మీరందరూ తలుచుకుంటే అది రేపే అసలు మీకు కావాల్సినవి అన్నీ కూడా రేపే వస్తాయి సార్.
మీరందరూ స్పందిస్తే రేవంత్ రెడ్డి సార్ స్పందిస్తాడు, సీఎం గారు స్పందిస్తారు.
ప్లీజ్ మీకు చేతులు జోడించి చెప్తున్నా సార్, సార్ పరిస్థితి బాగాలేదు. అక్కడ ఉన్న ముగ్గురు పిల్లల పరిస్థితి కూడా బాగాలేదు. చూస్తే నాకే ఎలాగ అనిపిస్తుంది. ఈరోజు చూసి వచ్చాను. అసలు ఆ హాస్పిటల్ ఎంత చండాలంగా ఉందంటే వాళ్ళకి అసలుకి అక్కడ ఉన్న
నిరుద్యోగ యువతి యువకులు, ఇంద్ర అనే అబ్బాయి, అమ్మాయి అస్మా అమ్మాయి అనుకుంటా.
చచ్చిన పాముని మళ్ళీ చంపినట్టే ఉంది హాస్పిటల్. అక్కడ వాతావరణం కానీ, వెదర్ కానీ, స్మెల్ కానీ ఎంత చండాలంగా ఉందంటే నేను చూసి వచ్చాను. అసలు దీక్ష కాదు హాస్పిటల్, అక్కడ చూపించే నరకమే వాళ్ళకి ఒక పెద్ద దీక్షలాగా ఉంది. ప్లీజ్ మీ అందరికీ కూడా చేతులు జోడించి చెప్తున్నాను, ప్రతి ఒక్క ఫ్యాకల్టీ కానీ విద్యార్థులకు కానీ ఒక చిన్న వీడియోలు చేసి సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో, వాట్సాప్లలో అప్లోడ్ చేయండి. ఇది ఒకటే నేను మీ నుండి మీ నుంచి నేను కోరుకుంటున్నది.
అశోక్ సార్ని బతికించుకుందాం. అశోక్ సార్ కోరుకుంటున్న అంశాలను మనం కోరుకుందాం. ఖచ్చితంగా వాటి అంశాల గురించి మనం గవర్నమెంట్ని ఖచ్చితంగా మనం అడుగుదాం. వాళ్ళు ఏదైతే ఎన్నికల్లో వాగ్దానాలు 2 లక్షల ఉద్యోగాలు నిలుపుతా అని చెప్పారు. మరి 100 రోజులు దాటిపోయింది. 365 రోజులలో 2 లక్షల ఉద్యోగాలంటే పోయిన నోటిఫికేషన్ అంటే పోయిన గవర్నమెంట్లో పెట్టిన ఎగ్జామ్లకు వీళ్ళు వచ్చేసి మరి ఖచ్చితంగా ఆర్డర్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ ఆర్డర్ ఇచ్చిన ఆర్డర్ కూడా ఒక గురుకులాలో రీఇన్వెస్ట్మెంట్ ఒక ఆర్డర్ డిఎల్ తర్వాత చేయాలి, చేయాలి తర్వాత పీజీడీ, పీజీ తర్వాత టీజీటీ నింపాలనే ఆ సోయి కూడా లేకుండా పోయింది. మరి గవర్నమెంట్ ఎందుకు అట్లా అనుకుంటుందో, ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇద్దామనుకుంటుందేమో. మరి రేవంత్ రెడ్డి గారు గొప్ప వ్యక్తి, నిజంగా ఆయన చాలా చాలా గొప్ప వ్యక్తి. కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా గొప్ప పార్టీ కాదంటలేము ఖచ్చితంగా. కానీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇస్తామని మరి సోనియా గాంధీ ఏదైతే అని మరి అవసరమైతే తన పార్టీని అయితే త్యాగం చేసిందో, మరి ఆ విధంగానే మరి ఇచ్చిన మాట తప్పదనే ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేము నమ్మినాం. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీతో పాటుగా కార్పొరేట్గా పరిగణిస్తున్నటువంటి కొంతమంది ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మౌనం వీడాలి. మీ యొక్క ఫేస్బుక్లలో కానీ మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో కానీ విద్యార్థుల టైం టేబుల్తో పాటుగా అలాగే ఈ విధంగా అశోక్ సార్ ఈ విధంగా ఆమరణ దీక్ష చేస్తున్నాడు, ఆయనకు సపోర్ట్ చేయాలని మాత్రం చెప్పాలి. ఎక్కడ కూడా ఎటువంటి హింసకు తావులేదు, కేవలం అహింసా పద్ధతిలో మాత్రమే మనం చేయాల్సిన అవసరం ఉంటుంది.
అహింస అనేది గాంధీజీ నేర్పినటువంటి అదే కాంగ్రెస్ పార్టీ గాంధీ సిద్ధాంతాల కోసం ఏర్పడింది కదా. అటువంటి గాంధీ సిద్ధాంతాల మేరనే ఈరోజు మనం కూడా మేము అహింసా పద్ధతిలో చేస్తున్నాం. ఈరోజు అశోక్ సార్ కూడా అదే హంగర్ స్ట్రైక్ ఆమరణ దీక్ష నమ్ముకున్నాడు. అటువంటి వ్యక్తిని ఈరోజు మనం ప్రాణాలు కాపాడుకోవాలి. మనం వాళ్ళ మేడంకి వాళ్ళ సార్ని భద్రంగా మనం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. లేకుంటే అశోక్ సార్ కనుక ఏమైనా అయితే మాత్రము ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు ఖచ్చితంగా బాధ్యత వహించాలి. ఆ తర్వాత కార్పొరేట్ మాఫియాలో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లు కూడా ఖచ్చితంగా వాళ్ళకు కూడా నిరుద్యోగులు తగిన బుద్ధి చెప్తారని కూడా నేను బరాబర్ చెప్పడం జరుగుతుంది. Thank you.